నీతిమంతులు వారికి నియమించబడిన వరసలు ఉన్నాయట. ఆ వరసల ప్రకారముగా వారు పునరుద్ధానము చెందుతారట. 15వ అధ్యాయం 20 వచనంలో, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు
నిద్రించిన వారిలో ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు.
మృతులలో నుండి లేపబడు. మొదటి వరుస మన ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. అలాగనే రెండవ వరుస, ఈ రోజున మనం ఏ వరుసలో ఉన్నాం ఇది మనం తెలుసుకోవాలండి. ప్రతి విశ్వాసి ఈ సత్యాన్ని గ్రహించాలి. దేవుని సంఘము నిలిచి ఉన్నది. క్రీస్తు శరీరం అనేది సంఘము, మహిమ కలిగిన సంఘము, మచ్చ డాగు కలంకము లేని ఒక మహిమ కలిగిన సంఘమే రేపు రెండో వరుసలో. మొదటి థెస్సలొనీకయుల పత్రిక 4వ అధ్యాయము 15లో ఉంది. ఆయన ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతో ఆయన పరలోకమునకు దిగి వచ్చినప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేపబడుదురు. ఆ తర్వాత సజీవులమైన నిలిచి ఉన్న మనము వారితో కలిసి ఒక్క క్షణములోనే, తమిళంలో రాయబడింది, తెలుగులోనేమో నిమిషం అని రాయబడింది, తమిళంలో ఒక్క సెకండ్ అని రాయబడింది. ఒక అర సెకండ్లో నిద్రించిన వారు లేపబడినట్లయితే మరొక అర సెకండ్లో సజీవులమైన మనము వారితో కలిసి కన్ను రెప్పపాటులో మహిమ కలిగిన దేహముగా మార్చబడి ప్రభురాకడలో ఎత్తబడుదుము. స్తోత్రం. ఈ రెండవ వరుసలో మనమందరం ఉండాలి. ఈ రెండవ వరుసలో మనం ఉంటేనే మనకు తీర్పు ఉండదు. ఇక ధవల సింహాసనం ఎదుట నిలబడాల్సిన అవసరం లేదు. అలాగనే మూడవ వరుసలో ఎవరు ఎత్తబడుతున్నారంటే హతసాక్షులు. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 4వ వచనం, అంతటా సింహాసనమును చూసి తిని వాటి మీద ఆసీనులైన వారిని విమర్శన చేయుటకు
వాటి మీద ఆసీనులైయుండు వారిని విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
తమ నొసల యందు గాని అలాగనే 6:9 ప్రకటన గ్రంథము, ఆయన
ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి
దేవుని వాక్యము నిమిత్తము
వాదింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని.
ఆత్మలను బలిపీఠము కింద చూచితిని.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. దేవుని నిమిత్తము, దేవుని సువార్త నిమిత్తము, సాక్ష్యము నిమిత్తము హతసాక్షులుగా మార్చబడిన వారు బలిపీఠము దగ్గర, బలిపీఠము కింద వారి ఆత్మలు ఘోషిస్తున్నాయట. ఏమని ఘోషిస్తున్నాయంటే, ఓ సత్యనాథుడా, ఆత్మదేవుడా, మా రక్తము నిమిత్తము భూనివాసులకు న్యాయం తీర్చుటకు నువ్వు ఎప్పుడు దిగి వస్తావయ్యా? ఎప్పుడు మా పక్షమున భూనివాసులకు న్యాయము తీరుస్తావు? మా రక్తమును చిందించినటువంటి మమ్మల్ని చంపినటువంటి వారికి ఎప్పుడు నువ్వు న్యాయం తీరుస్తావని వారు ఘోషిస్తూ ఉన్నారట. అయితే వారికి సెలవిచ్చిన మాట ఏంటంటే, ఇంకా కొంచెము కాలము మీరు విశ్రాంతి పొందుకొనుడి. ఎందుకంటే చాలామంది దేవుని నిమిత్తము, దేవుని సాక్ష్యము నిమిత్తము ఇంకా హతసాక్షులుగా మార్చబడవలసిన వారి సంఖ్య ఇంకా పూర్తి కాలేదు గనుక ఆ సంఖ్య పూర్తయిన తర్వాత అప్పుడు నివసిస్తానని మనుషుల యొక్క నొసటి ఎందును ఏమండి కుడి చేతికి ముద్ర వేయబడుతుందట. అపవాది యొక్క ముద్ర, అదే 666 ముద్ర. ఇది హతసాక్షులకు విడవబడిన సంఘము కోసము రెండవ రాకడలో రెండవసారి మన ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి రాబోతున్నారు. వీరు ఒక సాధారణమైన మరణం పొందరు. ఈ క్రీస్తు విరోధి చేత వారు హింసింపబడతారు. 666 666 ముద్ర వేసుకోకుండా ఎవరైతే ఉంటారో వారు హింసింపబడతారు. ఈ హతసాక్షులు కూడా రేపు కొంతమంది ప్రభు కొరకు నిలబడతారు. వారి కోసం ప్రభు తిరిగి రాబోతున్నాడు. సైతాను ప్రపంచాన్ని ఏలబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితి మనకు రావద్దు. విడవబడిన సంఘములో మనం ఉన్నట్లయితే సాధారణమైన మరణం ఉండదు. సైతాను చేత, క్రీస్తు విరోధి చేత మనం హింసింపబడతాం. ఇక మరణం చచ్చిపోవాలని పరిగెడతారు, కానీ మరణం కూడా మన యొద్ద నుంచి పారిపోతుంది. కొండ మీద నుంచి దూకుతావు, చావు, కానీ నొప్పి అయితే ఉంటుంది. నువ్వు ఎన్ని కత్తులు పెట్టి పొడుచుకున్నా చావు, కానీ నువ్వు బ్రతికే ఉంటావు, కానీ నొప్పి మాత్రం తీవ్రంగా ఉంటుంది. అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఈ రోజున దేశాల మధ్య, దేవుని బిడ్డలారా, ఇజ్రాయెల్ దేశం, హమాస్, ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. కరోనా వచ్చి ఈ రోజున కోట్ల మంది ప్రజలు నశించిపోయారు. ఒక పక్కన దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. మనం అనుకుంటున్నాం నాలుగు గోడల మధ్యలో మనం హ్యాపీగా ఉన్నాము, ఏదో మన కుటుంబం, ఇదిగో మన వారికని మనం తృప్తి పడిపోతున్నాం. మూడో ప్రపంచ యుద్ధానికి అందరూ కూడా సిద్ధమైపోతున్నారు. మూడో ప్రపంచం రాకముందే సంఘము ఎత్తబడాలి. మూడో ప్రపంచం రాకముందే సంఘం ఎత్తబడాలని ప్రవచనం ఉంది. అందుకే ఇప్పటికే అన్ని దేశాలు న్యూక్లియర్ బాంబులు సిద్ధపరచుకుంటున్నారు. ఒక్కొక్క బాంబు దేశాన్ని కాల్చి బూడి చేస్తుంది. ఇప్పుడు దేశ పరిస్థితులు మంచిగా లేవు. మనం ఎంతకాలం బ్రతుకుతామో మనకు తెలీదు. పాత నిబంధన పరిశుద్ధులు అంటే ఆదాము నుంచి యేసు ప్రభు శిలువ మరణం పొందిన ఈ మధ్యలో ఉన్నటువంటి పరిశుద్ధులందరూ కూడా 4వ వరుసలో ప్రకటన గ్రంథం 11:18 మృతులు తీర్పు పొందుటకును
దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమునిచ్చుటకును.
ప్రవక్తలకును పరిశుద్ధులకును
గొప్పవారేమి, కొద్దివారేమి.
ఈ నాలుగో వరుసలో పాత నిబంధన భక్తులు కనబడుతున్నారు. ప్రవక్తలు, పరిశుద్ధులు, వీళ్ళంతా కూడా పాత నిబంధన పరిశుద్ధుల గురించి రాయబడింది. వీరందరికీ ప్రతిఫలం ఇవ్వడానికి, వీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినందువలన వీరికి ప్రతిఫలం ఇవ్వడానికి రేపు ఒక రోజున ఎత్తబడిపోతున్నారు. ఐదో వరుసలో హానోకు, ఏలియా. వీళ్ళు మరణమే రుచి చూడలేదు. వారు మరణం రుచి చూడకుండానే వారు శరీరముతోనే వారు పరలోకముకి వారు ఎత్తబడి ఉన్నారు. రేపు ఈ శ్రమల కాలములో సంఘం ఎత్తబడిన తర్వాత ఈ భూమి మీద 7 ఏండ్ల శ్రమల కాలం జరగబోతుంది. ఈ 7 ఏండ్ల శ్రమల కాలంలో దేవుని బిడ్డలు అనేకులను బలపరచడానికి, ధైర్యపరచడానికి, సాక్ష్యం ఇవ్వడానికి, యేసుని గురించి, యేసుని యొక్క సువార్త నిమిత్తము సాక్ష్యమును చెప్పడానికి వారు ఈ భూమి మీదకి వచ్చి వారు అంత్యక్రీస్తు చేతిలో హతసాక్షులుగా మార్చబడతారు. ఆ తర్వాత వారు కూడా పునరుత్థానము చెందుతారు. అదే అధ్యాయములో 11వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉంటుంది. ఇద్దరు సాక్షులు అంటే హానోకు, ఏలియా. 12వ వచనం, హానోకు, ఏలియా దేవుని స్వరమును అందుకొని వారు ఆరోహణమై ఎత్తబడిపోతారంట. అలాగనే ఆరోది రక్షణ పొందిన వారు మారు మనసు పొందుతారు, కానీ బాప్టిజం తీసుకోరు. బాప్టిజం తీసుకోవాలని అనుకుంటారు, కానీ వారికి అవకాశము ఉండదు. ఎక్కడో ఏమంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాళ్ళకి మరణాలు సంభవిస్తాయి. మారు మనసు పొందిన వారికి కూడా పునరుత్థానము చెందుతారు. నికోదేముతో ప్రభు మాట్లాడుతున్నాడు, ఎవడైనను ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యమును చూడలేడు. చూడాలి, అందులో ప్రవేశించాలంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన వాడై ఉండాలి. ఒకవేళ నువ్వు క్రొత్తగా జన్మిస్తే, అంటే ప్రభును మాత్రమే నువ్వు అంగీకరించినట్లయితే, చూడండి, సిలువలో ఉన్న దొంగ బాప్టిజం తీసుకున్నాడా? ఆయనకి ఇవ్వబడింది కొద్ది క్షణాలేనండి. అంతలోనే ఎంత నేర్చుకున్నాడు తెలుసా? ఆ సిలువలోనే ఎలా మార్చబడ్డాడు, ఆయన జీవితం ఎలా మార్చబడింది. కానీ మారు మనసు పొందాడంతే, బాప్టిజం తీసుకునే ఛాన్స్ అతనికి అవకాశం లేదు. ప్రభు ఒక మాట పలికాడు సిలువలో, అయ్యా వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమని చెప్పబడిన ఒకే ఒక్క మాట అతని జీవితమే మార్చబడిపోయింది. ఇంకా ఏం తెలుసుకున్నాడయ్యా ఆయన అంటే, పరలోకములో పరిశుద్ధుల కొరకు రాజ్యములు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి అని తెలుసుకున్నాడు ఆయన. ప్రపంచములో యేసు తప్ప మరొక దేవుడు లేడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడని ఆయన సిలువలోనే అంగీకరించాడు. అంత మాత్రమే కాకుండా పరలోకములో పరిశుద్ధులకు స్థలాలు ఉన్నాయని ఆ కొద్ది క్షణములోనే తెలుసుకున్నాడు, జీవితాన్ని మార్చుకున్నాడు. అక్కడితోనే అతని జీవితం ప్రభువులోనే ముగించాడు. ఆమేన్. ఆ క్షణములోనే తన జీవితం మార్చుకొనగలిగితే ఈ రోజున మనకి ఎంత ఆయుష్ ఇవ్వబడింది? ఎన్నో సంవత్సరాలు దేవుడు మనకి అవకాశం ఇస్తున్నాడు. ఏమమ్మా మారు మనసు పొందంటే ఇంకా టైం ఉందిలే పాస్టర్ గారు. ఏమ్మా ఎప్పుడు మరి ఎప్పుడు తీసుకుంటామంటే మా పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేయాలా. దేవుని యొక్క ఉచితంగా ఇవ్వబడుతున్న రక్షణ మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఈ రోజు నీది, రేపు నీది కాకపోవచ్చు.
ఈ రోజు అనబడుతున్న దినం ఉండగానే మనం ప్రభుని హృదయపూర్వకంగా అంగీకరించుదుము గాక. సిలువలో ఉన్న దొంగ ఆయన ప్రభుని తెలుసుకున్నాడు, ఆయన రక్షకుడని తెలుసుకున్నాడు, పరలోకములో పరిశుద్ధులకి స్థలములు ఉన్నాయని తెలుసుకున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, యేసయ్యా నువ్వు నీ రాజ్యములో నువ్వు నన్ను కూడా జ్ఞాపకం, అంటే నీ రాజ్యములో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమన్నాడంటే ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నాడా లేదా? పరిశుద్ధులకు రాజ్యం ఉంది, పరిశుద్ధ స్థలాలు ఉన్నాయని తెలుసుకున్నాడు. అందుకే ఇదిగో నా జీవితం ముగించబడినట్లయితే నువ్వు నన్ను కూడా నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకోమని చెప్పినప్పుడు ఇప్పుడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండు అని చెప్పాడు. కన్ను మూసాడు, పరలోకములో కన్ను తెరిచాడు. దేవుని బ్రతికున్నప్పుడు మా కాస్ట్లీ భోజనం, కాస్ట్లీ వస్త్రాలు, costly water, costly car, costly ఇల్లు, అంతా కాస్ట్లీ లైఫ్ గడిపాడు ధనవంతుడు. బ్రతుకున్నప్పుడు భార్యను పట్టించుకోవాలా, పిల్లల్ని పట్టించుకోవాలా, తన ఆత్మను గురించి పట్టించుకోవాలా. చచ్చి పాతాళానికి వెళ్ళినప్పుడు అప్పుడు తెలుసుకున్నాడు యేసు ప్రభు నిజమైన దేవుడు, పరిశుద్ధ పరలోకములో పరిశుద్ధులకు స్థలాలు ఉన్నాయని తెలుసుకున్నాడు. తెలుసు అంతా అయిపోయినాక ఇంకేం సుఖము? బ్రతుకున్నప్పుడు చర్చికి వెళ్ళలా, బ్రతుకున్నప్పుడు మారు మనసు పొందలా, బ్రతుకున్నప్పుడు రక్షణ పొందలా, చచ్చి పాతాళానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ప్రభువా నన్ను రక్షించండి ఇంకేడా స్తోత్రం. నువ్వు నా దగ్గరకు వచ్చుటకు, నేను నీ దగ్గరకు వచ్చుటకు, నీకు నాకు మధ్యలో ఏముంది? పెద్ద అగాధం ఉంది. అయితే ఈ సిలువలో ఉన్న దొంగ ఇంకా కొద్ది క్షణాల్లో అతని జీవితం ముగించబడుతుందని తెలిసిన వెంటనే వెంటనే ప్రభుని తెలుసుకున్నాడు, మారు మనసు పొందాడు. పక్కనున్న దొంగను కూడా గద్దించాడు. మనం ఈ రోజున మనం ఈ శిక్ష అనుభవిస్తున్నామంటే ఇది మనకు తగినది, కానీ ఆయన పరిశుద్ధుడు, ఆయనను అనటానికి యోగ్యుడు కాదని వాడు నోరు మూపించాడు. స్తోత్రం. అంతగా ఆయన మనసు మారిపోయింది. కన్ను మూసాడు, పరలోకములో పరదేశంలో ఏమండి అతను విశ్రాంతి పొందుచున్నాడు. ఏడవది మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం. ఏడవ పునరుత్థానములో పాపులు దుర్మార్గులు వీళ్ళు కూడా పునరుత్థానము చెందుతారట. ఎందుకో తెలుసా? తీర్పు పొందడానికి. దేవుని ఎదుట, ధవల సింహాసనం ఎదుట నీతిమంతులు అనగా రక్షణ పొందినవారు. గొర్రెలు మేకలు వేరు చేయబడినట్లుగా వారు వేరు చేయబడతారు.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
ఈ రోజున మనం ఏ వరుసలో ఉన్నాం? ఎత్తబడే సంఘములో మనం ఉన్నామా? ఈ లోకములో మనం బ్రతికేది కొద్ది కాలమే. మనం ఇక్కడ కన్ను మూస్తే రేపు పరలోక రాజ్యములో కన్ను తెరిచే ఒక ఉన్నతమైన జీవితం మనం పొందాలంటే ఈ లోకములో మనం నీతి కలిగి బ్రతకాలి. పరదేశిలో మూడు రకాలైన స్థలాలు. ఒకటి మొదటి ఆకాశం, రెండో ఆకాశం, మూడో ఆకాశం. ఈ మూడు స్థలాలు కలిపి పరదేశి. ఒకప్పుడు యేసు ప్రభు శిలువ మరణం పొందకముందు ఇది భూమి అడుగు భాగాన మన ఉంది. యేసు మూడో రోజున పునరుద్ధానుడై లేచినప్పుడు ఆ 3 రోజులు ఆయన సమాధిలో లేడు, కానీ ఆ 3 రోజులు ఆయన పరదేశంలోకి వెళ్ళి పాత నిబంధన పరిశుద్ధులకు సువార్త చెప్పి వారికి పాప విమోచన కలిగించి ఆ పరదేశిని అలాగనే పరలోకానికి తీసుకొని పోయాడు. ఆమేన్.
రక్షణ పొందిన వారు ఎక్కడికి వెళ్తున్నారంటే మొదటి ఆకాశములో విశ్రాంతి తీసుకుంటున్నారు. అలాగనే పాత నిబంధన పరిశుద్ధులు వారు రెండవ ఆకాశములో విశ్రాంతి పొందుచున్నారు. మూడవ ఆకాశములో విశ్వాసులు, సేవకులు మూడవ ఆకాశములో వారు విశ్రాంతి పొందుతున్నారు. ఈ మూడు ప్లేసులు ప్రభు వచ్చేదాకా టెంపరరీ ప్లేసులు, తాత్కాలికమైన ప్లేసులు. మొదటి ఆకాశములో ఉన్న రక్షణ పొందిన వారు, మారు మనసు పొందిన వారే, ఇంకా బాప్తిజం తీసుకోలే, వీరందరూ కూడా నూతన భూమిలోకి, పర్మనెంట్ ప్లేస్లోకి వెళ్ళిపోతున్నారు. రెండవ గుంపు పాత నిబంధన పరిశుద్ధులు, వీరు నూతన ఆకాశములోకి షిఫ్ట్ అయిపోతున్నారు. యెరూషలేము, నూతన యెరూషలేములోకి ఈ మూడో ఆకాశములో ఉన్న సేవకులు, విశ్వాసులు నూతన యెరూషలేముకి షిఫ్ట్ అయిపోతున్నారు. ఆమేన్. ఇంకా యెరూషలేము కంటే ఇంకా కొంచెం ఇంకా ఉన్నతమైన ప్లేస్ ఉంది, దాని పేరే సీయోను. వివాహము కాకుండా, స్త్రీ సాంగత్యం ఎరగకుండా, పాపం ఎరగకుండా వారు దేవుని కొరకు ప్రతిష్ఠింపబడిన వారు. 1,44,000 మంది టోటల్. ఆ సంఖ్య పూర్తయిన తర్వాతనే ప్రభు రాకడ సమీపిస్తుంది. ఆ ఉన్నతమైన రాజ్యము కొరకు నీవు నేను వెళ్ళాలంటే ఈ లోకములో బ్రతికున్నప్పుడే నువ్వు నీతిమంతుడిగా నీ తలంపులు, నీ ఆలోచనలు న్యాయయుక్తముగా ఉండాలి. నీ యొక్క ఉద్దేశములు, నీ కోరికలు శ్రేష్టమైనవిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా దేవుని బిడ్డలారా, ప్రభు రాకడ వరకు మన యొక్క జీవితాన్ని కాపాడుకుందుముగాక.
ఆమేన్.
ఆమేన్. ఈ రోజున ఈ సమాధి అనే స్థలమునకు మనం రాకముందే పరలోకములో స్థలము సిద్ధపరచుకున్నాకే మనం ఈ సమాధి స్థలానికి చేరాలి. క్రీస్తు మృతుల్లో నుండి లేపబడినని మనం నమ్మిన ఎడల మనం కూడా అదే ప్రకారము లేపబడుదుము. ఆమేన్. ఇది నిజమైన క్రైస్తవుని యొక్క జీవితం. ఈ విషయము లోకస్తులకు అర్థం కాదు, వారికి వెరితనముగా ఉంటుంది.